నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే పెబ్బేరు మార్కెట్లో ఉన్నాం. పెబ్బేరు మార్కెట్లో మేకపోతుల రేట్లు అనేది ఏం రేటు ఉన్నాయనేది ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ ఇలాంటి పెద్ద సైజు మేకపోతులు అయితే ఉంటాయి పెబ్బేరు మార్కెట్లో. అన్న, మీవేనా ఇవి? మీవేనా? ఏం చెప్తున్నారు జోడి? ధర ఏం చెప్తున్నారు? జోడి లెక్క చెప్తుండ్రా, ఒక్కొక్కటి చెప్తుండ్రా?
ఒకటి కావాలా, రెండు కావాలా?
రేట్ కనుక్కోనికే.
కనుక్కునే యాది, నీకు ఒకటి కావాలా, రెండు కావాలా చెప్తే.
ఒకటొకటి చెప్పు, ఎంత ఎంత చెప్తున్నావు?
ఇది 15,500.
ఒకటా?
ఒకటి.
ఫ్రెండ్స్, ఒకటి 15,500 దాకా అయితే చెప్తుంది. ఇక్కడ వచ్చేసి 15,500 పెబ్బేరు మార్కెట్లో. పెద్దనా, ఏం చెప్తున్నావు రేటు? రేట్ ఏం చెప్తున్నావు? 20యా? ఒకటే ఉందా? ఫ్రెండ్స్, ఆ మేకపోతు వచ్చేసి 20,000 చెప్తుండు ఒకటి. ఒక మేకపోతు వచ్చేసి 20,000. ఎందుకు రేట్లు కొద్దిగా ఎక్కువనే చెప్తుండ్రు? అంటే పండగ సీజనేనా?
లేదు, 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 సీజన్ కాదు, రేట్లు పెరిగినాయి.
రేట్లు పెరిగినాయా? ఓకే.
పూరికి దోశకు పెరిగినట్టు పెరిగినాయి.
అంతే, అంతే. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం. బ్రో, ఏం చెప్తుండ్రు రేటు? తెలియదా మీకు? కావా? ఓకే, వీళ్ళకి కావంట. ఇక్కడ వచ్చేసి. చెప్పు బ్రో.
మీరు ఎర్రగడ్డ సంతలకు పోతారా హైదరాబాద్?
లే, లే, లే.
ఇక్కడ ఓన్లీ ఇక్కడనేనా?
ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేటు. బ్రదర్, ఏం చెప్తున్నా రేట్లు ఇవి? రేట్ ఏం చెప్తుండ్రు? ఆ? 20యా? ఇదే? ఇదే 20 చెప్తుండ్రు. ఇవి 30 చెప్తుండ్రా? అంటే ఒకటా? అది ఒకటి కలిసి 30 చెప్తున్నావు. మళ్ళీ ఈ చిన్నవి ఏం చెప్తున్నావు? ఆ? 10. ఫ్రెండ్స్, అది 30 చెప్తుండు, ఇది వచ్చేసి ఇది 20 చెప్తుండు, ఇవి చిన్నవి వచ్చేసి 10 10 చెప్తుండు ఇతడు రేట్లు. పెబ్బేరు మార్కెట్లో ఒకసారి రేట్లు అయితే పండుగ సీజన్ కాబట్టి ఎక్కువనే ఉన్నాయి కొద్దిగా, పండుగ దగ్గరలో ఉంది కాబట్టి. ఇక్కడ ఉన్నాయి, ఒకసారి అడుగుదాం. ఏం చెప్తున్నావు పెద్దనా ఇవి? ఆ. 28 చెప్తున్నావా? ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి 28,000 చెప్తుండు జోడి. జోడి 28,000 చెప్తుండు. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం. అన్న, ఏం చెప్తున్నాయి రేట్లు ఇవి? రేట్ ఏం చెప్తున్నావు? ఆ. ఏమన్నాడు ఈ మనిషి? బ్రో, ఏం చెప్తున్నావు రేట్లు? నాలుగు కలిసా? నాలుగు కలిసి 75 చెప్తుండు ఇతడు వచ్చేసి. నాలుగు మేకపోతులు కలిసి 75. అన్న, ఏం చెప్తున్నాయి రేటు?
25.
జోడియా? జోడి 25,000 చెప్తుండు. 25,000.
అన్నా, ఏం చెప్తున్నాయి రేట్లు? రేట్లు ఏం చెప్తున్నావు?
50,000 ఇవి మూడు.
ఈ మూడు కలిసా?
పెద్దవి.
ఈ మూడు పెద్దవి కలిసి 50,000 చెప్తుండే ఇవి.
11.5 లాక్ ఇవి అడుగుతున్నారు అన్ని, ఏడు ఇస్తలేను.
ఇవి ఏడు మేకపోతులు 11.5 లాక్ అడిగితే ఇవ్వలేదంట ఇతని దగ్గర వచ్చేసి.
12, 12.5 లాక్ ఇస్తామని.
మొత్తం 10 మేకపోతులు అయితే ఉన్నాయి. ఒకసారి ఫోన్ నెంబర్ రేపు.
99.
99.
6.
6.
33.
33.
6.
6.
7.
7.
55.
55.
8.
8. ఇతని కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి ఇలా పెబ్బేరు పక్కల షేర్పల్లి. మీరు కావాలనుకున్న వాళ్ళు వచ్చి తీసుకోవచ్చు. ఇతని దగ్గర అయితే ఎప్పుడు ఉంటాయి. మొత్తం 10 మేకపోతులు ఉన్నాయి ఇతని దగ్గర. ఓకే, ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేటు. పెద్దనా, ఏం చెప్తున్నా రేటు? రేటు పెద్ద రేటు చెప్పడంట. ఎండ కొడుతుంది కాబట్టి కలింగరకాయ తింటుండు. ఇక్కడ కూడా ఉన్నాయి. బ్రో, ఏం చెప్తున్నా రేట్లు?
12 లాగా చెప్తా ఒకటి.
ఒకటొకటి 12. ఇవి ఒకటొకటి మేకపోతే వచ్చేసి 12,000 దాకా అయితే చెప్తుండే ఇతడు వచ్చేసి.
లాగితే కూడా నమ్ముకుని దాన్ని.
నెక్స్ట్ వచ్చేసి మీకు ఈ రకంగా అయితే ఉంటాయి పెద్ద సైజు మేకపోతులు. మీరు కావాలనుకుంటే పెబ్బేరు మార్కెట్కి అయితే రావచ్చు.